వాటర్ తుంగభద్ర రిజర్వాయర్లో పూర్తి సామర్థ్యంతో నీరు నిలువ ఉన్న సమయంలో దురదృష్టం కొద్దీ పంతొమ్మిదవ నంబర్ గేటు కొట్టుకుపోవడం దాదాపు ప్రతిరోజు ఒక టీఎంసీ మేర నీటిని కోల్పోవాల్సి రావడం అత్యంత బాధాకరం నిండుకుండలా ఉన్న తుంగభద్ర రిజర్వాయర్ను చూసి రైతులందరూ కూడా ఎంతో నమ్మకంతో ఉన్నారు ఇటు కర్ణాటక కానీ అటు రాయలసీమ రైతులు కానీ ఈ ఏడాది మాకు నీటి కొరత ఉండదు మా పంటలకు సరిపడా నీరు తుంగభద్ర డ్యాములో నిల్వ ఉందని ఎంతో ఆశతో ఉన్న సమయంలో ఇది జరగడం అత్యంత బాధాకరం మరి ఇదంతా కూడా గత పాలకుల పాపం కారణంగానే నిర్లక్ష్యం కారణంగానే అట్లాగే రిజర్వాయరు గేట్లు వాటికున్న పటిష్టత కన్నయ్య నాయుడు గారు నిపుణులు గతంలో చేసిన సూచనలు పరిగణలోకి తీసుకోకపోవడం వీటన్నిటి కారణంగానే ఈరోజు మనం ఈ నష్టాన్ని చవిచూడాల్సి వచ్చిందని మేము భావిస్తూ ఉన్నాం ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తొలి క్షణం నుంచి ఈ విషయం తెలియంగానే ఒకవైపు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారిని అట్లాగే ఈ వ్యవస్థ పైన సంపూర్ణ అవగాహన ఉన్న ఆర్థిక శాఖ మంత్రి పయ్యావల కేశవ్ గారిని ఇద్దరినీ కూడా ఎంత అయినా వెనకాడకుండా తక్షణం నీటిని నిలువ చేయడానికి నీటి వృధాను అరికట్టడానికి ఏమేం మార్గాలు ఉన్నాయో అన్వేషించమని ఆదేశించడం ఆ ప్రకారంగా వాళ్ళిద్దరూ ఆ గంట నుంచినే ఇదే పని మీదనే నిపుణులతో మాట్లాడడం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడం అట్లాగే కర్ణాటక రాష్ట్ర అధికారులను సమన్వయం చేసుకోవడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్న కారణంగానే ఇందాక కేశవ్ గారు చెప్పినట్లు ఒక ఇంజనీరింగ్ అద్భుతాన్ని తుంగభద్ర రిజర్వాయర్లో మనం చూడబోతూ ఉన్నాం మొదట మొన్న మీరందరూ విన్నారు డీకే శివకుమార్ గారు వచ్చినప్పుడు కూడా నీటిని పూర్తిగా వదిలేసి క్రస్ట్ లెవెల్ వరకు వదిలేసి గేటు అమర్చేదానికి అవకాశం ఉందని కూడా ఆయన ప్రకటించారు కానీ ఈరోజు మనం నీటిని ఇంకా పూర్తిగా వృధాగా కిందికి పోనివ్వకోకుండా ఆ రోజు చెప్పింది కనీసం ఒక నాలుగు అడుగుల గేట్ అయినా మనం అమర్చుకోగలిగితే అరవై నాలుగు టీఎంసీల మేర నీటిని నిల్వ చేసుకునేదానికి అవకాశం ఉంటుందని మరి ఆ రోజు కూడా నిపుణులు చెప్పారు నేను అందరితో మాట్లాడా మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం ఇది ఈరోజు ఇంకా ఎక్కువగా నీటిని నిల్వ చేసుకోగలిగితే ఎందుకంటే జూలైలోనే తుంగభద్ర రిజర్వాయర్ నిండడం మళ్ళీ వర్షాలు వస్తాయో లేదో అనే అనుమానం ఉంది ఎందుక ఎందుకంటే సీజను మనకు చెప్పి రాదు ఎప్పుడు వర్షం వస్తుందో చెప్పలేని పరిస్థితి కాబట్టి ఉన్న నీటిని సాధ్యమైనంత వరకు సద్వినియోగం చేసుకునే దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంది అందరితోనూ సంప్రదింపులు జరిపి ఒక అద్భుతాన్ని సృష్టించేదానికి చంద్రబాబు నాయుడు గారు తన మేధస్సును తనకున్న అనుభవాన్ని అట్లాగే ఇంజనీరింగ్ నిపుణులతో వాళ్లకున్న పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని తుంగభద్ర రిజర్వాయర్లో ఈ అద్భుతాన్ని చేయబోతా ఉన్నాం తప్పకుండా మంచి ఫలితం రావాలని భగవంతుని కోరుకుంటాం